Welcome to T V triple nine news. Munugode మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో T V triple nine journalist Kotha Balaraju గౌడ్తో కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ, తాను సర్కార్ పాఠశాలలో చదువుకున్నానని, రెండు వందల మంది నిరుపేదలకు గుండె ఆపరేషన్ చేయించానని, నిరుపేద పిల్లలను అమెరికాలో చదివించానని అన్నారు. తనకు ఓట్లు వేసి గెలిపించండి అన్నారు. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎం బాలకృష్ణ, రాస్మల యాదయ్య, ఉప్పల లింగస్వామి, ఏపూరి సతీష్, సిపిఎం మండల నాయకులు పల్లె మల్లారెడ్డి, బజ్జరబోని గాలయ్య తదితరులు పాల్గొన్నారు. T V triple nine journalist Kotha Balaraju Goud.
వాళ్ళు కడిగిన ముత్యాలై వస్తారట. ఏమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకు వచ్చిందన్న ఈ ఉప ఎన్నిక? ఎవరు ఇడిచి పెడితే వచ్చింది ఈ ఉప ఎన్నిక? ఎందుకు వచ్చిందన్న? పల్లా రాజేశ్వర రెడ్డి ఈ పట్టభద్రులను నేను మోయలేను, నాకు శాత కాదని బీఆర్ఎస్ పార్టీ వదిలిపెడితే కదా వచ్చింది ఈ ఉప ఎన్నిక. మన ఊరి భాషలో చెప్తాం, ఏదో చేసి వెనుక తిరిగి చూసినట్టు. సేమ్ అదే కథ. నీతో కాదంటిని, వదిలిపెడితిని, వెళ్ళిపోతిని, వెళ్ళిపోయి మళ్ళా ప్రశ్నించే గొంత అని చెప్పి మళ్ళా అమెరికాకేనో పోరని పట్టుకొని వచ్చింది. పాప ఆ పోరని తెలియదు దీని గురించి. వరంగల్ జిల్లాకు పోరి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంత, ఒక్క వరంగల్ నాయకుడు ఉంటే చూడు హ్యాపీగా వెళ్తాడా అయిపోరాడు. ఎందుకు తెచ్చిరా మరంటే ఎవరిని అడిగి తెచ్చిరో ఏమో మనకు తెలియదు. బిట్స్ పిలానీలు చదివిండట. బిట్స్ పిలానీలు ఏం చదివిండో నాకు తెలియదు, కానీ నేనైతే సర్కారు బల్లే చదువుకున్నా. ఓ రెండు వందల మంది పేద పిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించిన. ఆయన ఏం చేయించిండో నాకు తెలియదు. ఇక్కడ పేద పిల్లలు మంచిగా చదివే పిల్లల్ని నేను అమెరికాకు పంపిస్తున్నా, మీరు అభ్యర్థిని అమెరికాకి ఏం తెచ్చుకున్నారు, గంతే తేడా. సోదరులారా, సోదరిమణులారా, దయచేసి ఇది అత్యంత కీలకమైనటువంటి సమయం. ఈ కీలకమైన సమయంలో ఈ కీలకమైన సమయంలో మనమంతా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండి పట్టభద్రులను చైతన్యపరచాల్సిందిగా కోరుతూ, బ్యాలెట్ పేపర్లో మన సీరియల్ నెంబర్ రెండు మీద ఒక ఒకటి నెంబర్లో వేరేటాయన పేరు ఉంటుంది, రెండో నెంబర్లో తీన్మార్ మల్లన్న అని ఉంటది. ఈ తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఒకటి నెంబర్ వేయించాలి, డబ్బులు వేసేయాలి, అంతే. ఒకటి నెంబరే, మళ్ళా ఒకటే గీత గీసి అని వేసేయాలి. లేదు ఆడ ఓఎన్ఈ వన్ రాసినామంటే పోయినట్టే, రైట్ గుర్తు పెట్టినామంటే పోయినట్టే. కాబట్టి మీరంతా కూడి సోదరులారా ఒకటి నెంబర్ వేయించి అందులో బ్యాలెట్ బాక్స్ లో పడేటట్టు చూడాల్సినటువంటి అవసరం ఉంది. నాకేం డౌట్ లేదు, ఎందుకంటే పోయినసారి జరిగిన పొరపాటు చేయమని చెప్పి ఇలా ప్రజా సంఘాలు, టీచర్లు అందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఈ వాతావరణం ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. డెబ్బై తొమ్మిది శాతం ఓట్లతోని మనం గెలవబోతా ఉన్నాం. అందులో మునుగోడు పాత్ర గణనీయంగా ఉండబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఇవాళ నాకు నల్గొండ మీటింగ్ ఉంది, నేను పోవడానికి మీరు అనుమతిస్తే నేను అన్నా మేము ఉన్నాం చూసుకోపోతాముడు అని అంటే నేను వెళ్ళిపోతా. ఓకేనా అన్నా?
ఓకేనా? గట్టిగా చేయలేమని చెప్పాలి. ఓకేనా? పోవచ్చునా? ధన్యవాదాలన్న.